పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం సందర్శన కోసం భక్తితో వచ్చిన భక్తులకు రక్షణ లేదు.
పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం అనేది వేలాది మంది భక్తుల విశ్వాసానికి చిహ్నం. నిత్యం లక్షలాది మంది భక్తులు అక్కడికి చేరుకొని అమ్మవారిని దర్శించుకొని ఆత్మశాంతి పొందుతారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తి భిన్నంగా మారిపోయింది. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులు భక్తితో వచ్చిన రక్షణ లేకుండా తల్లడిల్లిపోతున్నారు. చిన్న పొరపాటు జరిగినా, మాట తేడా వచ్చినా ఎవరి చేతికైనా చిక్కితే గాయాలు తప్పడం లేదు. ఇదే కోవలోని విజయవాడకు చెందిన ప్రముఖ యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్ ఒకరు నిన్న అనగా శుక్రవారం అమ్మవారిని దర్శించుకునేందుకు పెనుగంచిప్రోలు తన ఫ్రెండ్స్ తో కలిసి విచ్చేశారు. అమ్మవారి దర్శన అనంతరం తిరిగి ప్రయాణంలోని ఒక చిన్న బాబుకి కారు తగిలింది. అమ్మవారి దయ వల్ల బాబుకి ఏమీ కాకపోవడంతో అక్కడ ఉన్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు. సదరు యూట్యూబరే ఆ కారు డ్రైవర్. ఘటన జరిగిన వెంటనే స్పందించి అక్కడే ఆగి బాబుని పరామర్శించి తనకి ఏమీ కాలేదని తెలుసుకున్నాకే అక్కడ నుంచి తిరుగు ప్రయాణమయ్యాడు యూట్యూబర్. మార్గమధ్యంలోని స్థానికులు సదరు యూట్యూబర్ ను అడ్డుకుని తన కారుపై దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి గాయపరిచారు. అడ్డొచ్చిన తన ఫ్రెండ్స్ పై కూడా దాడి చేశారు. ఈ దాడిలో యూట్యూబర్ తలకు బలమైన గాయం కాగా అతని ఫ్రెండ్స్ లో ఒకరికి కాలు, మరొకరికి చెయ్యి విరిగిపోయాయి. రాజకీయ అండదండలతో కొంతమంది వ్యక్తులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేవాలయం భక్తి కేంద్రం కాకుండా భయ కేంద్రంగా మారుతుందన్న మాట ప్రజల్లో తిరుగుతోంది. ఇంత పెద్ద ఆధ్యాత్మిక ప్రదేశంలో ఈ విధమైన దౌర్జన్యం ఎందుకు జరుగుతుంది? తప్పు ఎవరు చేశారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం కంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి తీసుకుని ప్రజలను కొట్టడం ఏం న్యాయం? ఇది కేవలం ఒక ఘటన కాదు. ప్రజలు న్యాయం కోరుతున్నారు, భక్తులు రక్షణ కోరుతున్నారు. కానీ అధికారుల నుండి ఇంకా స్పందన రావడం లేదు. ఈ విషయంపై యూట్యూబర్ ఏమంటున్నారో మీరే వినండి.
నా మీద ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ఫేక్ వీడియోస్ వస్తున్నాయి. ఎవరికి ఏ క్లారిటీ లేదు. నన్ను కొట్టిన వీడియోసే వస్తున్నాయి తప్ప ఎవరికి ఏ క్లారిటీ లేదు. అసలు ఏమైందో ఏంటో మీకు ఈ వీడియోలో నేను మొత్తం విత్ వీడియో ప్రూఫ్లతో సహా నేను చూపిస్తాను. మొన్న శనివారం పెనగంచిపూల్లో జరిగింది ఈ సంఘటన. ఫస్ట్ మీరు ఈ వీడియో చూడండి. ఆ వీడియోలో నేను గుద్దేసి పారిపోయానని చెప్తున్నారు. కానీ అక్కడ పోలీసు వారు ఉన్నారు. ఒక వైట్ షర్ట్ వేసుకున్న ఒక అతను ఉన్నారు. అతను కూడా ఏం కాలేదు, వెళ్ళిపోండి మీరు అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి మేము బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఏం జరిగిందో చూడండి. ఆ వైట్ షర్ట్ అతను నన్ను ఏం చేశాడో మీ ఈ వీడియోలో చూడండి. చూసారా అతను నన్ను ఎలా కొడుతున్నాడో? ఆయన వెళ్ళిపోమని చెప్పి ఆయన కొడుతున్నాడు నన్ను. చూసారు కదా వీడియో. ఆ వెళ్ళిపోమంది అతనే, ఆ కొట్టేది కూడా అతనే. మీకు ఇప్పుడు ఇంకో వీడియో చూపిస్తాను చూడండి.
నేను ఇన్ఫ్లుయెన్సర్ అని తెలిసి, నేను యూట్యూబర్ అని తెలిసి స్కెచ్ చేసి అక్కడ కెమెరాలు ఉంటాయని చెప్పి నన్ను ఇటు దారి మళ్లించి అక్కడ చావు కొట్లు కొట్టారు. నన్ను నా ఫ్రెండ్స్ రక్తాలు వచ్చేలా కొట్టారు. సార్ నేను ఏం చేయలేదు సార్, నేనేం చేయలేదు సార్, నేనేం చేశాను సార్, ఎందుకు సార్ ఇలా కొడుతున్నారు, చంపేస్తారు ఏంటి సార్, అది ఇది అని చెప్పి ఎంత బతిమలానా నన్ను వదలకుండా పెద్ద పెద్ద రాళ్ళతో నా తల మీద రెండు మూడు రాళ్ళు విసిరితే నేను నేను స్పృహ కూడా కోల్పోయినా సరే నన్ను లేపి మరి ఎంత దారుణంగా కొట్టారంటే అంత దారుణంగా కొట్టారు. నేను నేను గుద్దాను అన్నారు కదా, ఆ బాబు కాలు ఇరిగిపోయిందని చెప్పి చెప్పారు కదా. ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ బాబు కాలు ఇరిగిపోయిన బాబు, ఆ వీడియో మీరు చూడండి.
ఈ ఈ బాబు నిల్చొని ఉన్నాడా?
మీకు ఆ బాబు కాలు నిజంగా ఇరిగిపోయి ఉంటే కనుక నేను నిజంగా ఆ బాబుకి జీవితాంతం జీవితాంతం నేను హెల్ప్ చేస్తూనే ఉంటాను. మా నేను నా ఫ్రెండ్స్ తన ఫ్యామిలీకి జీవితాంతం హెల్ప్ చేస్తూనే ఉంటాను. ఆ బాబుకి ఏం కాలేదు, కానీ నష్టం జరిగింది మాకు. నాకు ఆరు కుట్లు పడ్డాయి. మా ఫ్రెండ్ సుబ్బుగాడి కాలు ఏలైతే విరిగిపోయింది. నాకు మా ఫ్రెండ్స్ అందరికీ రక్త గాయాలు. నాకు ఆరు కుట్లు పడ్డాయి. నేను గవర్నమెంట్ హాస్పిటల్, నా ఎమ్మెల్సీ రిపోర్ట్ కూడా ఉంది. ఇంత దారుణంగా, ఎంత దారుణంగా కొట్టారంటే అంత దారుణంగా. పోలీస్ అతను లేకపోయి ఉంటే నిజంగా మమ్మల్ని చంపేసేవాళ్ళు. మేము చచ్చిపోయి విజయవాడకి ఐదుగురు శవాలు అయ్యి వచ్చేవాళ్ళం. మీకు ఇంకో వీడియో చూపిస్తాను, ఈ వీడియో చూడండి. అంటే నేను అప్పటిదాకా మా అమ్మకి కొట్టారనే తెలుసు తప్ప ఆ వీడియో మా అమ్మ అప్పటిదాకా చూడలే. ఇందాకడే మధ్యాహ్నం చూసింది మా అమ్మ. ఆ వీడియో మధ్యాహ్నం చూసి మా అమ్మ మా అమ్మ పడిన బాధ మీరు చూస్తే అసలు మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి.
చేసిద్దా? ఉంది, ఆ ఉంది, ఉందామా?
నా కొడుకు అమ్మా, తిరుపతమ్మ తల్లి, నువ్వే చూడాలి, ఆ యాదవల్లి నువ్వే చూడాలి.
నువ్వు ఉన్నావా అసలు? నువ్వు ఉన్నావా?
అంత అన్యాయంగా కొడతారా నీ గుడి దగ్గరికి వస్తే? నిన్ను చూడటానికి కదమ్మా వచ్చాడు నా బిడ్డ, నా బిడ్డ నా ప్రాణాలు
దిక్కు మొక్కు లేకుండా కొట్టి పంపించాడు. ఆంధ్ర ఏడమాకురా, ఏడమాకురా,
అమ్మా నువ్వు ఉన్నావు తల్లి, అందుకే నా బిడ్డను ప్రాణాలతో పంపించావు. కాళ్ళు చెయ్యికి ఏం కాకుండా ప్రాణాలతో పంపించావు అమ్మా బంగారు తల్లి.
ఏడమాకు. ఏడమాకు. మా నాన్నగా మా నాన్నగా ఏడమాకు. పట్టుకోరాజు, పడిపోద్ది, పట్టుకోరాజు. ఐదు రోజులు నుండి ఎడుతానే ఉంది.
ఆ రకం కొడుతున్నారమ్మా పిల్లలు, ఆ రకం కొట్టుకుంటారా?
చూపిలేదు మేము.
తిరుపతమ్మ నువ్వే ఉన్నావు ఇక్కడ.
ఉంది ఆమె
నా బిడ్డ ఎవరిని కొట్టింది లేదు, పెట్టింది లేదు.
అదే కదా, అందరికి తెలుసు కదా అది.
సందుల్లో అంట పిల్లలు తొక్కిచ్చి వచ్చారంట. పిల్లలు తొక్కిస్తే కారు ఎందుకు ఇస్తారు మాకు పోలీసు వాళ్ళు?
కాదు, అది కాదమ్మా, ఇటు వెళ్ళండి అని చెప్పి మరుతున్నారు ఆ పిల్లల్ని చంపేశారు.
అసలు మా అమ్మని చూసారా ఎంత బాధపడుతుంది చూసారా? నాకు తండ్రి లేడు. ఆ ఆ బాధల్లో మేము ఉంటే ఆల్రెడీ ఆయనకి భర్త లేదని ఆ బాధల్లో ఉంటే అంతలాగా కొట్టి ఆ చంపేద్దాం అనుకున్నారు. ఇంకో ఇంకోటి ఒక విషయం, ఒకళ్ళు వీడియో ఫేక్ వీడియో ఒకళ్ళు పెడతారు. పెడితే నేను అతనికి కామెంట్ పెడతాను, ఇది మీకు తెలుసుకోకుండా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను కామెంట్ పెడితే అతను ఆ కామెంట్కి ఇచ్చిన రిప్లై చూడండి.
ఇలా ఉందా అంటే నేను నేను చచ్చిపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్. ఇప్పుడు అతనికి ఏంటంటే నేను చచ్చిపోవాలి, చచ్చిపోయి ఉంటే మంచి సాటిస్ఫాక్షన్ ఉండేది. ఖచ్చితంగా నీకోసం నేను చచ్చిపోతాను, నేను ఖచ్చితంగా నేను సూసైడ్ చేసేసుకుంటాను, సూసైడ్ చేసుకొని నేను నేను చచ్చిపోతాను, నేను మా అమ్మ సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను. మా ఇద్దరు శవాలు ఫోటోలు తీసుకొని అప్పుడు ఫేక్ వీడియోలు చేసుకోండి మీరు, అప్పుడు మీకు మంచి ఫాలోయింగ్ వస్తుంది, మంచి అన్నీ వస్తాయి, ఓకేనా? మీకు ఇది మీకు ఇది దీన్ని ఆనందాన్ని ఇస్తుందంటే, మీకు ఇది ఆనందాన్ని ఇస్తుందంటే నేను ఖచ్చితంగా అది మీకోసం చేసి పెడతాను. మీకు అది ఆనందాన్ని ఇస్తుందంటే ఖచ్చితంగా మీకోసం చేసి పెడతాను. ఫస్ట్ నేను thanks చెప్పుకోవాల్సింది ఆ కానిస్టేబుల్ అతనికి, పేరు పేరున చెప్తున్నాను ప్రతి ఒక్క పోలీసులకి thank you so much. ఆ ఒక్క కానిస్టేబుల్ చెప్తున్నాను, నా కడుపును పుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఆయనే దేవుళ్ళ మమ్మల్ని కాపాడాడు, మా ఫ్రెండ్స్ అందరిని ఆయనే కాపాడాడు. సార్ మీకైతే నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను, thank you so much sir. ఇది నిజం, ఇది అసలైన నిజం, ఇది మీరు షేర్ చేయాల్సింది. ఇది ఏయో ఫేక్ వీడియోస్ కాదు షేర్ చేయాల్సింది. నాకు అన్యాయం జరిగింది, నా కారు డ్యామేజ్ అయింది, నా ఫ్రెండ్స్ డ్యామేజ్ అయ్యారు, మేము డ్యామేజ్ అయ్యాము, మేము చావు బతుకుల నుంచి వచ్చాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఎంత నరకం అనుభవించామో తెలుసా, ఎలా రావాల్సి వచ్చిందో తెలుసా, ఎంత కష్టపడి వచ్చామో తెలుసా. మీకు ఏవి తెలియ తెలియకుండా ఇలా ఫేక్ న్యూస్ ఫేక్ వీడియోలు పెట్టడం అసలు ఎంతవరకు కరెక్ట్? మనస్సాక్షి అనేది లేదా మీ ఎవరికి? నాకైతే న్యాయం జరగాలి, నేను ఇదే ఇది ఒకటే కోరుకుంటున్నాను. ఆ తల్లి ఆ తల్లి గుడి దగ్గరే జరిగింది ఇదంతా, ఆమెకు అవన్నీ తెలుసు, అన్నీ చూసింది. నా దగ్గర ప్రతి ఒక్క వీడియో ఉంది, నన్ను కొట్టిన వీడియో ఉంది, ప్రతి ఒక్క ప్రూఫ్ వీడియో ఉన్నాయి, ప్రతి ఒక్క సిచ్యువేషన్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. నాకైతే న్యాయం జరగాలి. ఇది మీరు షేర్ చేయాల్సింది, ఇది ఫేక్ని కాదు, ఇది మీరు షేర్ చేయాల్సింది. పెనుగంచిప్రోలులో ప్రతి ఒక్క పోలీస్ అతనికి నేను thanks చెప్పుకుంటున్నాను. జై హింద్.